శృంగార వల్లభ స్వామి దేవస్థానం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఈ క్షేత్రాన్ని సైతం 7 వారాల వెంకటేశ్వర స్వామిగా పిలుస్తారు. మనం ఎంత ఎత్తులో చూస్తే అంత ఎత్తే ఈ స్వామివారు కనిపిస్తారు. అనేక చరిత్ర కూడా వెనకాల ఉంది. దాదాపు 2000 సంవత్సరాల కిందట దేవతలే స్వయంగా ఈ దివ్యక్షేత్రాన్ని నిర్మించారట. నాటి కట్టడాలు నేటికి చెక్కు చెదరని విధంగా ఈ ప్రాంతంలో దర్శనమిస్తాయి. చూద్దాం ఈ కథ ఏంటి, స్వామివారి ఆలయం ఏ విధంగా ప్రతిష్ఠించారు, స్వామి అంత ఎత్తులో ఎలా కనిపిస్తారు తదితర విశేషాలన్నీ పూర్తిగా చూద్దాం. ఈ ప్రపంచంలో ఉన్న 108 వైష్ణవ క్షేత్రాల కన్నా స్వయంభూ దివ్యక్షేత్రంగా శృంగార వల్లభ స్వామివారి దివ్యక్షేత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ సమీపంలో పెద్దాపురం మండలంలో దివిలిలో తొలి తిరుపతి అంటే ఈ గ్రామాన్ని తొలి తిరుపతి అని పిలుస్తారు. ఆ గ్రామంలో విరాజిల్లుతుంది. పూర్వం ఆలయ చరిత్ర చూసుకున్నట్లయితే దాదాపు కొన్ని వేల సంవత్సరాల కిందట ధ్రువుడు ఈ ప్రాంతంలో తపస్సు చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యారు. విష్ణుమూర్తి రూపాన్ని చూసిన ధ్రువుడు హడలిపోయిన నేపథ్యంలో భయపడవలసిన అవసరం లేదు, నువ్వెంతున్నావో నేను కూడా అంతే ఉన్నాను కదా అంటూ ఆ కాలంలో విష్ణుమూర్తి ఆ ధ్రువుడికి దర్శనమిచ్చాడు. ఆ రోజు ఏదైతే మాట ఇచ్చాడో ఇప్పటికీ కూడా భక్తులకు ఆ మహావిష్ణువు శృంగార వల్లభ స్వామి వారి రూపంలో భక్తులు ఎంత ఎత్తున చూస్తే ఇక్కడ స్వామివారు అంతే ఎత్తున కనిపిస్తారు. సాక్షాత్తు విష్ణుమూర్తి అదేవిధంగా దేవతలు నిర్మించిన ఆలయం కావడంతో ఆనాటి కట్టడాలు ఎప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఈ దివ్యక్షేత్రంలో మనకి కనిపిస్తున్నాయి. మహాదేవుని ఆలయంగా కూడా భక్తులు పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ దివ్యక్షేత్రాన్ని తొలి తిరుపతి అంటారు. వేలాదిగా భక్తులు ఈ దివ్యక్షేత్రానికి పాదయాత్రగా వస్తుంటారు. శివకేశవులకు నిలయమైన ఈ దివ్యక్షేత్రం అని కూడా చెప్పుకోవచ్చు. పక్కనే మరొక శివాలయం కూడా ఇదే దివ్యక్షేత్రం పక్కనే మనకి దర్శనమిస్తుంది. నాడు దేవతలు ఏ విధంగా రాతి కట్టడాలు నిర్మించారో ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఆ రాతి కట్టడాలు అనేవి మనకి ఇప్పటికీ కూడా ఈ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానంలో దర్శనమిస్తుంది. మరోపక్క 7 వారాల వెంకటేశ్వర స్వామి అంటే శృంగార వల్లభ స్వామినే వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. 7 వారాల వెంకటేశ్వర స్వామిగా కూడా భక్తులు పూజలు అందుకుంటారు. ఇక్కడ స్వామి కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా స్వామివారు దినదిన అభివృద్ధి చెందుతున్నారు. సాక్షాత్తు విష్ణుమూర్తే ఒక మహాదేవుడిగా ఈ ప్రాంతంలో స్వామిని ప్రతిష్ఠించడంతో స్వయంభూగా దివ్యక్షేత్రం కావడంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలే కాదు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ దివ్యక్షేత్రానికి చేరుకుని ఆనాటి కట్టడాల కనులారా తిలకించి ఆధ్యాత్మిక ఆనందం పొందుతారు. లోక కళ్యాణార్థం ఏడాది పొడుగునా దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ దివ్యక్షేత్రంలో విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. స్థిరవారం పర్వదినాల్లో ఇసుక వేస్తే రాలని విధంగా పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకోవడం ఈ దివ్యక్షేత్రంలో ఆనవాయితీగా వస్తుంది. ఒకసారి చూద్దాం ఆలయ అర్చకులు మాట్లాడుతున్నారు ఈ దివ్యక్షేత్రం గురించి.
తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం తిరుపతి గ్రామంలో వేంచేస్తున్న సింగారవాస స్వామి పురాతనమైనటువంటి క్షేత్రం ఇది. మనకి భాగవతం వ్యాసరాజు భాగవతంలో ధ్రువచరిత్ర జరిగిందని చెప్తాడు. ఉత్తరవాదులు రాజులకి భార్యలు సునీత సురుచని. రెండో వారిని అభిమానం కొద్దీ రెండో వారి కొడుకును ఉత్తముని సొదమే కూర్చోబెట్టుకుంటే పెద్దవారి కొడుకు ధ్రువుడు కూర్చోడానికి ప్రయత్నం చేస్తే నీకు అర్హత లేదు, నా కడుపును పుట్టుంటే అర్హత ఉంటుందని సవిత్ర బలవంతంగా దింపేస్తుంది. ఏడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ విషయం చెప్తాడు. సరే నాయన, మనకి భర్త వ్యతిరేకమైనప్పుడు విష్ణుమూర్తి దిక్కు మనకి వాళ్ళ ద్వారా శాండిల్య మహాముని ఆశ్రమం అక్కడికి వెళ్ళి తపస్సు చేయమని సలహా ఇస్తుంది. ఒకప్పుడు ఇదంతా శాండిల్య మహా ఆశ్రమం అండి. ఇక్కడ ధ్వజస్తంభం ఏరియాలో కూర్చొని తపస్సు చేస్తుంటే విష్ణుమూర్తి ఎలాగ ఉంటాడో తెలియ కంగారు పడుతుంటే నారదు వచ్చి నారదోపదేశం చేసి విష్ణుమూర్తి నీలంగా ఉంటాడు, శంకు చక్రాలు ఉంటాడు, ఆయన ఆ రూపాన్ని మనసులో పెట్టుకుని తపస్సు చేయమని సలహా ఇస్తాడు. ఆ ప్రకారంగా 5 సంవత్సరాల పిల్లాడు ఒంటికాలం నుంచిని ఆహారం తీసుకోకుండా తపస్సు చేస్తామని సంతోషపడి విష్ణుమూర్తి సంవత్సరం లోపునే సాక్షాత్కరించి నాయన కంగారు పడకరా, నేను నీ అంతేనా ఉంటాడు. స్వామి కుర్రాడంతా కనిపిస్తాడు. అందుకే ఇప్పుడు కూడా ధ్వజస్తంభం ఏరియాలో ఎవరు చూసినా, చంటి పిల్లాడు చూసినా, ఎవరు చూసినా, ఎవరు హైట్ అంత ఉంటే అంతే ఉంటాడు. ఇక్కడ ప్రత్యేకత అండి. రెండోది, శంఖాన్ని కుడి చేత మార్చుకుని శంఖంతో ఉత్తర జ్ఞానోదయం చేసి ధ్రువనక్షత్రాన్ని ఏర్పరుస్తాడు. ఇది శాస్త్రం ఇక్కడ జరుగుతున్నటువంటి చరిత్ర అండి. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితంగా ఉందని చెప్తారు.
ఎన్ని వందల సంవత్సరాల కిందటి
దీనికి క్యాలిక్యులేట్ చేయలేము. ధ్రువనక్షత్రం ఎప్పుడేమైంది మనం ఏం చెప్పలేము. ధ్రువనక్షత్ర మండలాన్ని మాత్రం ఆ కుర్రాడికి స్వామి ఏర్పాటు చేస్తారు కొన్ని వేల సంవత్సరాల క్రితం అండి.
క్షేత్రం ఎవరు దేవతలు నిర్మించారని భావించవచ్చా?
అనుకోవాలి మనం తప్పకుండా. ఏం చేద్దంటే కట్టడాన్ని బట్టి దేవతలు మన శాస్త్రం కూడా చెప్తారు, మాకు శాసనాలు కూడా ఉన్నాయి.